ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం మన నేచర్ ఉంది కదా, నేచర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. మనం ఏంటంటే ఈ టెక్నాలజీ చాలా పెంచుకున్నాం, అదే అభివృద్ధి అనేది మనం ఆశిస్తూనే మన చుట్టూ ఉండే నేచర్ని, మన ప్రకృతిలో ఉండే ప్రతి ఏమంటే థింగ్స్, వస్తువులని, మొక్కలని, పక్షులని ఇవన్నీ చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది అన్నమాట. వాటిని కాపాడుకోకపోతే మన మానవ జాతికి మనుగడ అనేది ఉండదు. ఎందుకంటే చూస్తున్నాం ప్రజెంట్ సిచ్యువేషన్లో రేడియేషన్, ఇవి మొబైల్ ఫోన్స్, ఈ టెక్నాలజీ వల్ల, రేడియేషన్ వల్ల ఏమవుతుంది, చాలా బర్డ్స్ కనిపించట్లేవు. స్పారో, చిన్న చిన్న పిచ్చుకలు ఒకప్పుడు మన వాకిట్లో ఇంటి ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తున్నాయండి? అసలు ఎక్కడ కనిపించట్లేవు. మళ్ళీ ఇవి కందిరీగలు కానీ ఇవన్నీ చాలా రేడియేషన్ వల్ల నశించిపోతున్నవి. అభివృద్ధి చెందాలి, చెందుతూనే మన యొక్క మనుగడను కాపాడుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరిదన్నమాట. మనం ఏంటంటే EVS ఉపాధ్యాయునిగా మన చుట్టూ ఉండే నేచర్ గురించి వాడికి చెప్తూ చిన్నప్పటి నుండే, ప్రైమరీ నుండే వాడికి ఒక అలవాటు చేసినాం అనుకోండి, తను చాలా యాక్టివ్గా ఉంటూ తన నేచర్ని కాపాడుకుంటూ ఉంటాడు. నేలరాలిన తార ఏ చోట వాలెనో, తరిగిపోయిన సృష్టి అందమే మాయెనో, కానరాదే కనుల కల చెదిరిపోతే కాలమాయి ఘోరం ఇంకెన్ని నాళ్ళే. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. ఏదో గ్రహణం పట్టింది ఎందుకో ఇలా అవుతుంది, తెలుపవమ్మ తరతరాల చరిత తనివి తీరనే వింటాను. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. తల్లి ఆవుల అరుపులు వింటే లేగదూడెలు ఊరుకొచ్చేటివి, పొదుగులోని పాలన్నీ దాగి నేలపైన గంతేసి ఆడేవి. ఆవు దూడల అడుగుల చప్పుడు, పుడమి తల్లి ఎదడెక్కల చప్పుడు కనుమరుగైపోతుంది, నీడని నేల తల్లి ఏడ్చింది. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో.
గలగల పారే నది సెలయేరులు అడుగు అంటే నేడే ఆశల బావులు, ఉరకలు వేసెటి వాగులు వంకలు ఇసక దిబ్బలతో గడుపుతున్నవి. చేప పిల్లల ఊపిరితిత్తులు ఊపిరాడక ఊగిసలాడెను, నేలపైన పాకే జీవులు తమ బతుకు తెరువుకై విలపిస్తున్నవి. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. అడవి దారిలో ప్రయాణం చేయగా అలసటన్నదే కాలుకు చేరదు. కిలకిల చిలకల పలుకులు వింటూ కోకిల స్వరాల సరిగమలేరుతూ ఆకు చాటున దాగిన పల్లె అమ్మలాగా అవి ఆకలి తీర్చెను. అడవులన్నీ నేడంతరించెను, మానవ వాలికి బూడిద మిగిలెను. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. కుహూ కుహూమని కోయిల కూయగ ప్రకృతి మురిసి పరవశించేది. పురులు విప్పి నర్తించే నెమలి ప్రకృతి ఒడికి దూరమైనది. రంగు రంగుల ఈ కలుపకీరు చేతిల చేరి విసన కర్రాయి రంగు అద్దాల గోడ మేడలకు కల చెదిరి కనిపిస్తూ ఉన్నవి. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. నీలి మేఘాల్లో దాగిన చినుకులు నేలకొచ్చేటి దారి మరిచినవి. చినుకు రాకతో మురిసే పచ్చిక వాడిపోయింది తలలు వంచుకొని. బీడు బారిన భూముల చూసి వసంత మాసం వెనుదిరిగింది. ఎండిన ఆకుల గొంతుల నుండి రాగాలను అవి వినిపిస్తున్నవి. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. రంగు రంగుల సీతాకోకలు వెలుగులు పంచే మినుగురు పురుగులు, అందమైన అక్షింత పురుగులు, గొల్ల బామ సాలె పురుగులు, పట్టు పురుగులు పలికే తుమ్మెదలు నింగి చెంగుపై ఎగిరే దువ్వెనారిద్ర పురుగు అరికాలి కింద పడి విలవిలమంటూ ప్రాణం విడిచెను. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. 9 నెలలు మోసి పెంచుకొని చంటి పిల్లలను అమ్మే తల్లులు, ప్రేమ పంచుకొని ప్రేమ పెంచుకొని ఎదిగినట్టితో పుట్టిన బంధం, తాత తండ్రుల ఆస్తుల కోసం పగతో కత్తులకు ప్రాణం తీసే నెత్తురు కన్నుల చూసిన తల్లుల గర్భ సంచికే గాయమయ్యేను. ఏమో ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. ఏమో ఈ కాలం ఎటు పయనిస్తుందో, తీరం చేరే దారే కనుమరుగవుతోందో. Thanks.
కనికరం లేని వాళ్ళ మధ్యన కాకినైనే ఉన్నా, కానీ కోకిలనేనమ్మా, కానీ కోకిలనేనమ్మా. అమ్మ నేను ఆగమైతి అక్షరాలు మెండు నేర్వక, అతుకుల బ్రతుకు మారే దారి తెల్వక, అతుకుల బ్రతుకు మారే దారి తెల్వక. చదువురాని తనము మెడకు ఉరి తాడై బిగసి ఉంటే, పత్తికాయ పచ్చసేలు జొన్న సజ్జ కంకులేడ్చే. చదువు తల్లి పలకరించే ఏమి తల్లి బాధని. అప్పుడు ఆ చదువు తల్లి ఏమందంటే, అక్షరములే అక్షరములే ఆయుధంగా శక్తిగా మారమంది, లోకం తీరును చూడమంది, లోకం తీరును చూడమంది. అమ్మ నేను ఆగమైతి అక్షరాలు మెండు నేర్వక, అతుకుల బ్రతుకు మారే దారి తెల్వక, అతుకుల బ్రతుకు మారే దారి తెల్వక, అతుకుల బ్రతుకు మారే దారి తెల్వక. బ్రతికిన పరిస్థితి, నేను జీవించిన పరిస్థితి, నా అనుభవాలు కూడా అనుభవం నుంచి వచ్చినటువంటి ఇది. పాడేటప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఆ ఎమోషన్ అనేది తెలియకుండానే నాకు ఇదైపోతుంది. వాస్తవంగా సార్, వాస్తవంగా మనకి స్టేట్ లెవెల్లో కూడా మెసేజ్ ఏంటంటే motivation is the most important. Teacher self motivation చాలా ఇంపార్టెంట్. మనం యాజ్ ఆర్పీగా కూర్చున్న వాళ్ళని మోటివేట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఒక పాప మనోవేదన తను చదువుకోలేకపోవటానికి ఏ విధంగా బాధపడుతుంది అనేది మనం చూసాము. కానీ మన బడుల్ని కాపాడుతూ, మనల్ని కాపాడుతూ, మన కుటుంబాన్ని కాపాడుతూ, మన పిల్లల్ని కాపాడుతున్నటువంటి ఆ పేద పిల్లలు ఎన్ని కోణాల్లో వాళ్ళు ఈ బాధలు పడుతూ ఉంటారు. వాళ్ళ బాధలు ఒక్కొక్క కోణం ఒక్కొక్కటి, ఒక్కొక్క కోణం ఒక్కొక్కటి, ఒక్కొక్కటి కోణం. మీరు ఏదైతే పరిసరాల గురించి ఎన్నిటినీ టచ్ చేశారో పిల్లల్లో కూడా అన్ని రకాల అనుభవాలతోటి బాధలతోటి ఉన్నటువంటి వాళ్ళు మరి మన దగ్గరకు వస్తున్నప్పుడు మనము క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది సాధ్యమైనంత వరకు ఇవ్వాల్సిన ఆవశ్యకత అవసరం ఉందని మరొకసారి వక్కాణిస్తూ మీ అందరికీ చేతులు జోడించి మీరు ఈ FLN యజ్ఞంలో ఒక సైనికుల్లాగా పనిచేస్తూ మీ పిల్లల్లో ఉన్నటువంటి కనీస స్థాయి నుంచి తరగతి స్థాయికి వాళ్ళని చేర్చే విధంగా మీ వంతు కృషి చేస్తారని, ఆ యజ్ఞంలో మీరు రేపు ఇచ్చే training లో కూడా అలాంటి మోటివేషను ఆ టీచర్లకి ఇవ్వాల్సిందిగా, అది క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్లో అద్భుతమైన ఫలితాలతోటి మన తెలంగాణ రాష్ట్రం రాబోయేటువంటి నాస్ కానివ్వండి, అసర్ రిపోర్ట్లో కానివ్వండి, లేదా మన స్టేటు ఏదైతే శాంపుల్ సర్వే చేసినప్పుడు గర్వంగా నేను నా పిల్లల్లో నేను ఇది నిలుపుకోగలిగాను, నేను సాధించగలిగాను అనేది మీ స్మాల్ టార్గెట్ పెట్టుకొని దాంట్లో కనుక రావాలని ముందుకి మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ లేదా మన ఆర్పీలకి, కోర్స్ డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను sir. Thank you very much.